హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారండి? ఓకే, నేనైతే ఈరోజు మీకోసం ఒక కొత్త వీడియోని తీసుకొని వచ్చానండి. ఇక్కడ కొన్ని టాయ్స్ కనిపిస్తున్నాయి కదా, మేమైతే పిల్లల కోసం Thanu Janu కోసం టాయ్స్ అయితే తీసుకుంటున్నాము. ఈ టాయ్స్ అయితే చాలా బాగా నచ్చాయి జానుకి. మేము ఇక్కడ ట్రైన్ బొమ్మను చూస్తున్నామండి. ట్రైన్ బొమ్మ ఇది కొత్తగా ఉంది. కొంచెం వాటర్ వేయంగానే స్మోక్ వస్తుందన్నమాట. నార్మల్గా ఇలాంటివి నేను ఎప్పుడూ చూడలేదండి. మా చిన్నప్పుడు అయితే మా పేరెంట్స్ ఇలాంటి బొమ్మలు అయితే ఎప్పుడూ కొనించలేదు. జస్ట్ ఏవో బాల్స్ అలా నార్మల్ చిన్న చిన్న బొమ్మలు అయితే తీ తీపి తీపిస్తూ ఉండేవాళ్ళు
ఐరన్ స్కేల్ ఎవరి దగ్గర ఉందమ్మా? ఆ- ఆ ఐరన్ స్కేల్తో కొట్టకూడదు కదా. వుడెన్ వుడెన్.
నుండి తీయించేవాళ్ళు. నేనైతే ఇక్కడ ఈ ట్రైన్ బొమ్మ నాకు చాలా నచ్చింది, జాను కూడా నచ్చింది. సో ఈ ట్రైన్ బొమ్మను అయితే తీసుకున్నామండి. ఇంకా రోబో రోబోట్ ఒక బొమ్మ సెలెక్ట్ చేసాము, అది కూడా చాలా బాగుంది, అది తీసుకున్నాము. ప్లస్ ఇంకా ఒకటి కిచెన్ సెట్ తీసుకున్నాము, ఒక డాక్టర్ కిట్ సెట్ తీసుకున్నాము. అక్కడ కనిపిస్తుంది కదా క్రొకడైల్ ఒకటి, అలా చాలా బొమ్మలు తీసుకున్నామండి. మేమైతే బొమ్మల మీద ఇంత ఎక్స్పెండిచర్ ఎందుకు అనేసి అనుకున్నాము. బట్ మనం సంపాదించుకునేది వాళ్ళ హ్యాపీనెస్, పిల్లల హ్యాపీనెస్ కోసమే కదండి. సో వాళ్ళ హ్యాపీనెస్ కోసం ఎంత ఖర్చు పెట్టినా మాకు వాళ్ళ హ్యాపీగా ఉంటే చాలు అనిపించింది. సో ఈ బొమ్మలు అయితే చాలా ఎక్స్పెన్సివ్ అయినాయి, బట్ మేము కేర్ చేయలేదు. ఇంతవరకు పిల్లలకి మేము నార్మల్ బొమ్మలు తీసుకున్నాం, కానీ ఒక అప్ టు టూ థౌజండ్ వరకు మాత్రమే తీసుకున్నాము. బట్ ఇది అంతకంటే ఎబోవ్ అయింది. మనీ ఎంతని అడగద్దండి, చెప్పలేము. సో మేమైతే పిల్లల కోసం చాలా బొమ్మలు అయితే తీసుకొని వచ్చాము. తను చూడ్డానికి ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము. సో వాటి కోసం బొమ్మల షాపింగ్ అయితే చేసామండి. మీకు ఏం బొమ్మలు తీసుకున్నాము, అది ఎలా ఆపరేట్ అవుతుంది అనేసి మీరు కావాలి అని అనుకుంటే క్లియర్గా చెప్తానండి.
ఇంకొక వీడియోలో.